మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఒకటవ డివిజన్ డెంటల్ కాలేజీ మల్కారం మట్టి రోడ్డు మొత్తం గుంతలు బురదమయం అయి వాహనాల రాకపోకలకు స్కూల్ విద్యార్థులు, వృద్ధులు తీవ్రమైన ఇబ్బందులు పడుతుండడంతో దీనిపై స్పందిస్తూ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కోఆప్షన్ సభ్యులు సీనియర్ కాంగ్రెస్ నేత మహమ్మద్ నూరుద్దీన్ ఫారూక్ ఆధ్వర్యంలో బస్తీవాసులే స్వయంగా రోడ్డు మరమ్మతుల కోసం ఇవాళ పూనుకొని రోడ్డు మరమ్మతుల కోసం కావలసినటువంటి వాహనాల సహకారం కోసం రామ్కి యాజమాన్యాన్ని టిప్పర్ లారీలను, జేసీబీలను పంపమని కోరడంతో దీనికి సానుకూలంగా స్పందించినటువంటి రామ్కీ యాజమాన్యం స్పందిస్తూ టిప్పర్లను, లారీలను బస్తీవాసులకు అందుబాటులోకి తీసుకొచ్చి ఆ రోడ్డు మంచిగా చేయడం కోసం చేసినటువంటి సహకారాన్ని ఇవాళ కృతజ్ఞత కృతజ్ఞతగా ఇవాళ మహమ్మద్ నూరుద్దీన్ ఫారూక్ కోఆప్షన్ సభ్యునితో పాటు ఆ బస్తీకి చెందినటువంటి నాయకులు అబ్బుబాయ్, హాజీబాయ్, ఫైజల్ బాయ్, హమీద్ తదితరులు రామ్కీ యాజమాన్యానికి కృ- కృతజ్ఞతలు తెలియజేశారు. ఇలా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇలా ఏదైతే ఒకటవ డివిజన్లో కచ్చా రోడ్డుతో తాము ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని సంబంధిత రామ్కీ యాజమాన్యానికి వాహనాలు పంపమని కోరడంతో మాకు సకాలంలో వాహనాల్ని పంపించి తమ రోడ్డును మంచిగా చేపించుకోవడం కోసం సహకరించినటువంటి రామ్కీ యాజమాన్యానికి ఇవాళ కృతజ్ఞతలు చెప్పారు.